దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీకు స్తుతి. సమయంలో లేఖనం తెచ్చే లేఖనం మీద మేము బిడ్డలు ఇచ్చిన వాడు నీ దాసుడు. దయతో కృపతో లేఖనం నాతో మాతో మీరు మాట్లాడి నీ స్వరం వినిపించి నన్ను మమ్మల్ని మీరు బలపరచు. వినే చెవి గ్రహించే అనుసరించే మనసు నాలో మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసయ్య పేరిట అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఛార్జింగ్ మంచిది పిల్లారా, ఈ సమయంలో మనం చదువుకునే లేఖనంలో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానించుదాం. ప్రసంగి గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం ఈ విధంగా తెలియపరుస్తుంది. ఏమనంటే పిల్లరా, ఒకడు 100 మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై చిరకాలం జీవించినను అతడు సుఖానుభవం ఎరుగకయు తగిన రీతిని సమాధి చేయబడక నుండి యెడల వాని గతి కంటే పడిపోయిన పిండము యొక్క గతి మేలు చెప్తున్నాడు.
ఒకడు మేలని
దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఇక్కడ సమాధి గురించి చెప్పబడుతుంది. ఏం చెప్పబడుతుంది చెప్పండి?
సమాధి.
సమాధి. సమాధి. ఈ సమాధి పిల్లలు తగిన విధముగా సమాధి చేయబడకపోతే, చెప్పండి, తగిన విధముగా సమాధి చేయబడకపోతే దానికన్నా పిల్లలు సూర్యుని చూడకుండా, ఏ సంగతులు తెలియకుండా, ఏ ఒక్క పిల్లలు రోజు గడవకుండా, పిల్లరా ఒక రూపమంటూ పిల్లలు ఏర్పరచబడకుండానే కాళ్ళ మధ్య పోయిన పిల్లలు పిండము, ఏంటండి, పిండము గతే మేలు అని చెప్పబడుతుంది.
పిండం యొక్క గతి, పిండం యొక్క గతి.
దేవుడు దాని గురించి, ఆ పిండము గురించి తెలుపబడిన మాట మనం చూస్తున్నప్పుడు పిండమును గురించి తెలుపబడుతున్న మాట చాలా గొప్పగా ఉంది. ఓ పిల్లలేమంటే రాయబడిన మాట యొక్క మనం చూసినట్టయితే అది లేమిడితో వచ్చి, ఏమొచ్చండి, లేమిడితో వచ్చి, ఏమండి, చీకటితోనే చీకటిలోనికి పోవును.
చీకటిలోనికి లేమి, చీకటిలోనికి పోవును, చీకటిలోనికి
అది ఎలా వస్తుందండి?
లేమి,
ఏమండి, లేమిడితో వస్తుంది. పిల్లలు ఏమండి, చీకటిలోకి పోతుంది. దాని పేరు చీకటి చేత కప్పబడుతుంది.
చీకటి చేత
దాని పేరు ఎక్కువసారి కూడా ఎవరికి ఈ భూమి మీద నిలబడే పరిస్థితి లేదు. అంతేకాదు, దేవుని సంగమా, దేవుని బిడ్డలారా చూడండి, ఏమండి, అది సూర్యుని చూచినది కాదు, ఏ సంగతి దానికి తెలియదు.
అది సూర్యుని సూర్యుని చూచినది కాదు, ఏ సంగతి దానికి తెలియదు.
అతని గతి కంటే దాని గతి నెమ్మది గలది.
అతని గతి కంటే నెమ్మది గలది.
దేవునికి స్తోత్రం కలది.
హల్లెలూయా.
హల్లెలూయా. అతని గతి కంటే దాని గతి నెమ్మది. ఏముందండి?
దాని
చీకటిలోకి వెళ్ళిపోతే అక్కడ పళ్ళు కొరుకుతారు, చీకటిలోకి వెళ్ళిపోతే అక్కడ గుండెలు బాదుకుంటారు, ఏడుస్తూ ఉంటారు, బోరుమని ఆయా విపరీతమైన కేకలు. అంటే అక్కడ నెమ్మది అనేది పిల్లలు ఉండదు. ఎన్ని రోజులు ఉండదయ్యా అని అంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, పిల్లలు యుగ యుగములో, గట్టిగా స్తోత్రం చెబుదామా, యుగ యుగములో వారంతా కూడా ఏం చేస్తుంటారండి? ఏడుస్తూనే ఉంటారు. కానీ పిల్లలు వారిని ఓదార్చేవాడు కానీ, ఓ పిల్లలేమండి, వారికి పిల్లలేమండి ఒక నెమ్మది పిల్లలండి, కాసేపు పిల్ల విరామము కానీ ఉండదండి. ఓదార్పు కానీ విరామము కానీ దానికి ఉండదు, ఊరట అసలే ఉండదు. ఇక ఇలాంటి పిల్లల భయంకరమైన పరిస్థితి ఆ చీకటి. ఆ చీకటిలోనికి వాడు వెళ్ళిపోయినప్పుడు, అది వెళ్ళిపోయినప్పుడు పిల్లలేమండి, ఓ వాడికైతే నెమ్మది ఉండదు, కానీ ఈ పిండవానికైతే నెమ్మది ఉంటుందట. ప్రభు చెప్పాడు ఈ మాట. దేవునికి స్తోత్రం కలిగి. చాలా మంది చచ్చిపోయిన తర్వాత ప్రభువా దానికి ఆత్మకు శాంతి కలగజేయాలండి. గోంగూర కట్టేం కాదు, చచ్చినోడు ఆత్మ శాంతికి పిల్లలేమండి శాంతి గురించి ప్రార్థన చేస్తే ఇక్కడ ఎందుకు ప్రార్థనలు, ఇంకా ఇక్కడ ఎందుకు భక్తి? ఇంకా చనిపోక ముందు ఏదైనా సరే వాడు ఆత్మకు శాంతి కలగాలో నాశనం కలగాలో ఏమైపోవాలో ఈ లోకంలో సజీవంగా ఉన్నప్పుడే వాడు నిర్ణయించుకోవాలి. వాడు పిల్లలేమండి, ఓ పిల్లరా, ఇది అల్పకాల పాపభోగం, ఇది అల్పకాల సమయం, నేను ఎక్కువ భూమి మీద ఉండను, ఈ జీవితం తక్కువ, ఇందులో నుండి నేను ఏం చేయాలి చెప్పండి? మా పరలోకానికి చేరుకోవాలి. అలాగ నేను ఈ లోకంలో పని చేయాలి. పరలోకం చేరుకోకపోతే నాకు నెమ్మది ఉండదు, నా ఆత్మకు శాంతి ఉండదు, కానీ నాకు సుఖం ఉండదు. కాబట్టి అక్కడ నేను జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రం కలిగి ఉండాలి. హల్లెలూయా. అక్కడికి చేరుకోవడానికి నేనేం చేయాలి? ఇక్కడ జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రం కలిగి. హల్లెలూయా. ప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు. ఏమనంటే, ఒక అన్యాయస్తుడైన పనివాడు, ఎవరు చెప్పండి?
అన్యాయస్తుడైన
పనివాడు. వాడు ఏం చేస్తున్నాడంటే యజమానుడు ఆస్తి పాడు చేస్తున్నాడటండి. ఏం చేస్తున్నాడు?
యజమాని ఆస్తి
యజమానుడు ఆస్తి వాడు పాడు చేస్తాడు. యజమానుడు తెలిసి, ఏమయ్యా నువ్వు ఎలా పాడు చేస్తున్నావు అని నాకు తెలిసింది, కాబట్టి నువ్వు పాడు చేస్తావు, నీ పనిలో నుండి నేను నిన్ను తీసేస్తాను, కాబట్టి పాడు చేస్తే నేను తీసేస్తాను, జాగ్రత్త అని చెప్పాడు. చెప్తే వీళ్ళు బయటకు వచ్చాడు. నేను తప్పులను బట్టి, నా తప్పులను బట్టి నా పనులు నన్ను తీసేస్తారు, నేను బయటికి వెళ్ళిపోతే నన్ను ఎవరు చేర్చుకుంటారు, నేను వెళ్ళిపోతే నన్ను చేర్చుకునేవారు ఉండాలి కదా. ఉండాలి అని అంటే నేనేం చెయ్యాలి? ఇక్కడ ఉండగానే అక్కడ దారి ఏర్పాటు చేసుకోవాలి. స్తోత్రం చేద్దామా? ఏం చేయాలి? ఇక్కడ ఉండగానే, మా వినండి, ఇక్కడ ఉండగానే అక్కడ దారి ఏర్పాటు చేసుకోవాలి. ఏం చేద్దాం? జాగ్రత్తగా వినండి. ఏం అక్కడ దారి ఎలాగ ఏర్పడుద్దాం మనకి, ఏం చేద్దాం అని పిల్లరేమండి అతడు ఆలోచించి అప్పులు కేకేశాడు. వినండి, కేకేసి, అయ్యా మన యజమానికి నువ్వు ఎంత ఇచ్చున్నావు అని చేశాడు. అయ్యా 50, ఒకటన్నా 100 నాణెములు అని చేశాడు. 100 నాణెములు అంటే 50 అని రాసుకో అన్నాడు. దేవుని బిడ్డలారా ఆలోచన. ఒకడు వచ్చాడు, 50 ఇవ్వాలి సార్ అని చేసి అన్నాడు. 25 అని రాసుకోను. 25 ఇవ్వాల్సిన వాడిని 12 అని రాసుకో, 12 ఇవ్వాల్సిన వాడిని 10 అని రాసుకో, 5 అని రాసుకో, 1 అని రాసుకో అని చెప్పి వారిని చెప్పి పంపించేశాడు. అప్పుడు యజమాని పిలిచి అన్నాడు, అయ్యా నువ్వు చాలా యుక్తిగా ప్రవర్తించావు, నువ్వేం చేశావు? చాలా యుక్తిగా ప్రవర్తించావు, కాబట్టి నేను నిన్ను నీ యొక్క జాబులో ఉండనిస్తున్నాను అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలిగి. ఇది అసలు సాధ్యపడద్దండి, ఇది సాధ్యపడద్దండి, ఇది సాధ్యపడద్దండి. అమ్మ వినండి, ఇది సాధ్యపడద్దండి. అత్తగారి సొమ్ము అల్లుడు ఏంటి చెప్పండి? దానమట. ఏంటండి అది? అత్తగారి సొమ్ము అల్లుడు దానమట. అలాగా చాలామంది పిల్లలేమండి, ఆ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, ఎవరిదో వీళ్ళు దానం చేయడానికి ఎలా కుదురుద్ది? మనకు అసలు కుదురుద్దా చెప్పండి? అస్సలు కుదరదు. అసలు ఒకరి ఆస్తి ఇంకొకరు దానం చేస్తారు, చేయలేరు. మరి చేయలేనప్పుడు ఇక్కడ పిల్లలేమండి, ఇది చేస్తూ ఉంటే యజమానుడు పిల్లలేమండి ఎలా మెచ్చుకుంటున్నాడు? కానీ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, యజమానుడు పిల్లలు చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే పిల్లరా, ఆయన దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. అంత గొప్పోడు అండి. స్తోత్రం చెప్దామా? ఎంత గొప్పోడు చెప్పండి? ఎంత అంత అని చెప్పలేము, ఎంతో గొప్ప, దాని అంతు తెలియదండి. అంత గొప్పవాడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది. గొప్ప కార్యం చేసే గొప్ప దేవుడు, గొప్ప కార్యం చేసే గొప్ప దేవుడు. కనుక ఎలాగ మనం దేవుని సన్నిధిని పిల్లలు బలవంతులకు పిల్లలివ్వండి, ఓ జాగరూకతలమై ఉండాలి. ఎలా అంటే ఈ లోకంలో ఉండగానే పరలోక రాజ్యంలో నేను చేర్చబడే విధంగా జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. రెండు స్థలమైతే స్తోత్రం చెప్పు. పిల్లలు చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇతరులు తినేయాలని చూస్తుంటారు. ఏం చేస్తారండి? తమ కాంది పిల్లలు ఇతరులు తినకూడదు అసలు. అంటే ఆ వ్యభిచారం ఏం చేస్తుంది? అందరి ఆస్తి తన ఆస్తిగా పిల్లలండి అందరి దగ్గరని దోచేయాలని చూస్తూ ఉంటుంది. కానీ పిల్లలు వ్యభిచార లక్షణం అది, తన కాందాన్ని తను ముట్టుకోవాలని చూస్తూ ఉంటుంది. కానీ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, అందరం దేవునికి స్తోత్రం చేయాలి. వ్యభిచారి ఆ రీతిగా ఉన్నను దేవుని బిడ్డలారా ఆలోచన, అది పిల్లల వ్యభిచార లక్షణం కనుక మనలో మా పిల్లలు అలాంటి లక్షణం ఏమాత్రం కూడా మంచిది కాదు. ఏమిటా మంచిది కాదు? ఇతరులకు మంది కాదు, వాళ్ళదే మంద మందే. ఏమండి, వాళ్ళదే మంద మందే. వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేయకూడదు. వాళ్ళు మనం తినడం ఏంటి? అలా ఆస్తి మనం పిల్లలు దోచేయకూడదు, వాళ్ళు మనం తినడం ఏంటి? వినండి ఏమండి, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అందుకే పిల్లరా, నీకు ఇచ్చిన భార్య ఎందు నువ్వు సంతోషించు, నీకు ఇచ్చిన భర్త ఎందు నువ్వు సంతోషించు, నీకు ఇచ్చబడిన స్థితిగతులను నువ్వు సంతోషించు. అంతేగాని మరొక విధంగా నువ్వు చేయటం ఏమాత్రం కూడా మంచిది కాదు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. నువ్వు చేయటం ఏమాత్రం కూడా మంచిది కాదు అని లేఖనం అతి స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సన్నిధిలో మనం పిల్లరా ఏమండి, దేవునికి లోబడి పిల్లలు మనం సాగాలి. జాగ్రత్తగా ఆలోచన చేయండి పిల్లలు. ఆయన సన్నిధిలో మనం బలవంతులముగా ఉండాలి. పిల్లరా, మనం ఈ లోకంలో ఉండగానే పరలోకానికి పిల్లలు బాటలు వేసుకోవాలి. అక్కడ మనం చేర్చుకునే విధంగా పిల్లలు ఏం చేయాలి చెప్పండి? దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే రాయబడింది, లాజరు చచ్చిపోయినప్పుడు దేవదూతలు తీసుకెళ్ళేటండి. ఏం చేయాలి చెప్పండి? లాజరు చచ్చిపోయినప్పుడు దేవదూతలు తీసుకెళ్ళేటండి. అంతేకాదు, స్తెఫను చచ్చిపోయినప్పుడు ప్రభువు లేచి ఆహ్వానించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ పిల్లలు ఓ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఎవరి స్తెఫను చనిపోయినప్పుడు అక్కడ చూస్తున్నాడు, ఇదిగో ఆకాశము తెరవబట్టయు,
ప్రభువున ఆకాశము తెరవ.
ఆకాశము తెరవబట్టయు. చదవండి, చదవండి. ఆకాశము తెరవబట్టయు,
వారి మాటలు విని కోపముతో మండిపడి అతను చూచి, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుడి కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పి దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచెను. చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ దేవునికి స్తోత్రం చెబుదాం. చూసారు ఎంత గొప్ప పిల్లల విషయమో చూసారా? ఇక్కడ ఏం చేయబడింది వినండి. ఇక్కడ ఏం చేయబడింది? ఆకాశం తెరవబడింది. ఏం చేయబడిందండి? ఆయన పిల్లలు అందరూ రాళ్ళతో కొట్టేస్తుంటే ఆయన పరిశుద్ధాత్మతో నిండిన వాడే ఆయన ఏం చేస్తున్నాడు ఏమండి?
ఆకాశం వైపు తేరి చూచి
ఓ పిల్లలు ఆలోచన చేయండి పిల్లల, ఆకాశం వైపు చూస్తున్నాడు, ఆకాశం వైపు చూస్తున్నాడు. పిల్లలు ఏమండి?
దేవుని మహిమ, దేవుని మహిమ.
ఆకాశంలో ఏం కనపడుతుంది? దేవుని మహిమ కనబడుతుంది.
యేసు
ఏమిటా దేవుని మహిమ అని అంటే, ఇప్పుడు దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. యేసు ప్రభువారు పిల్లలు ఏమండి?
దేవుని కుడి పార్శ్వమందు
ఓ పిల్లల సింహాసనం మీద నుండి లేచి నిలబడి ఉండుట. పిల్లలు ఏం చేసి ఆయన నిలబడి ఉండుట ఎవరు చూస్తున్నారు?
చూచి
స్తెఫను గారు చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ రాయబడింది ఆకాశం తెరవబడింది. ఎందుకు తెరవబడింది? ఈ నెల తిరునాడు. దేవునికి స్తోత్రం కాదు. స్తెఫను వెళ్తుంది కనుక మార్గములన్నీ కూడా తెరవబడ్డాయి. స్తెఫను వెళ్ళినప్పుడు స్వీకరించడానికి ప్రభువే నిలుచున్నాడు. స్తోత్రం చెప్దాం. రెండో స్థాయికి స్తోత్రం. ఏం చేయాలండి?
హల్లెలూయా.
ఆయనే నిలుచున్నాడు. ఆయనే నిలిచి మరి పిల్లలు ఏం చేస్తున్నాడు చెప్పండి? ఎంత గౌరవం, ఎంత మర్యాద, ఎంత ఉన్నతమైన పిల్లల స్థితి, ఎంత పిల్లల మర్యాదైన స్థితి, ఎంత గొప్ప స్థితి. ఒకసారి ఆలోచన చేయండి. కనుక పిల్లరా, స్తెఫను యొక్క స్థితి అలాగే నీవు నేను కూడా ఏమిటి పరలోకానికి పిల్లరా వెళ్ళటానికి ఆయన ఆహ్వానించే విధముగా మనం ఏం చేయాలి చెప్పండి? సిద్ధపడాలి. అలా మనం సిద్ధపడాలి. అంతేగాని ఆయన ఎవరు మనం ఎవరు అన్నట్టుగా ఉండిపోకూడదండి మన జీవితాలు. దేవుని బిడ్డలను ఆలోచన చేయండి. మనం అలాగ సిద్ధపడాలంటే ప్రభు ఇక్కడ చెప్తున్నాడు, సరిగా సమాధి చేయబడాలి. ఏం చేయబడాలండి? సరిగా సమాధి చేయబడాలి. సమాధి, నీ సమాధి సరిగకపోతే ఏ పిల్లలు ఏమాత్రం కూడా పిల్లనివ్వండి, నీకు ఆ యొక్క పిల్లలండి గౌరవం లభించదు. అక్కడ చోటే లభించదు గౌరవం. మన దేవునికి స్తోత్రంగా.
హల్లెలూయా.
ఆకాశం నీకు తెరవబడదు. ఆకాశం తెరవబడాలన్నా మనిషి కుమారుడు లేచి నిలబడి నిన్ను ఆహ్వానించాలన్నా, దేవదూతలందరూ సంతోషంతో నేను పిల్లలను స్వీకరించాలన్నా నువ్వు పిల్లలు సిద్ధపడాలి. నీ సమాధి పిల్లలేమండి సరైనదైతే అలాగ పిల్లలు సిద్ధపడతాం. ఈ మాట మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలిగి. ఇందులో చాలా విషయాలు ఉన్నాయి, ఇందులో చాలా విషయాలు ఉన్నాయి.
హల్లెలూయా.
కానీ ఈ విషయాలు లిటరీ ఇప్పుడు ధ్యానించలేము. కానీ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఇక్కడ రాయబడుతుంది పిల్లలు, అలాగు పిల్లలు ఆహ్వానించబడని జీవితం కన్నా పిండమగతి మేలు. ఏం చెప్పండి చెప్పండి? పిండం అది కాళ్ళ మధ్య నుండి పోయే పిల్ల పిండమగతి మేలు. ఎందుకంటే సూర్యుడు చూసిన కాదు, సూర్యుని అది చూడలేదు, సూర్యుని అది చూడలేదు.
ఏ సంగతి దానికి తెలియదు.
మరి కదా ఏ సంగతి దానికి తెలియదు. మరి అన్ని తెలుసు అనుకున్నవాడు పిల్లల్ని అక్కడ చేరకపోతే కానీ జీవితం ఏం చెప్పండి? వ్యర్థం. అన్నీ తెలుసు అనుకున్నవాడు అక్కడ చేరకపోతే ఆ జీవితం వ్యర్థమైపోతుంది. ప్రతి వాడు కూడా అక్కడికి చేరే విధముగా ఈ లోకములో పిల్లలు ఏం చేయాలి చెప్పండి?
జీవించు.
సిద్ధపడాలి, జీవించాలి, జీవించాలి, సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కనుక పిల్లరా జాగ్రత్తగా ఆలోచన చేయండి.
హల్లెలూయా.
అక్కడకు చేరుకునే విధంగా ఇక్కడ పిల్లలు ఏం చేయాలి చెప్పండి? మనిషి సిద్ధపడి పిల్లలు ఏమండి ఆ గౌరవాన్ని పొందాలి.
జీవించు.
ఆ గౌరవాన్ని పొందాలి అని అంటే ఇక్కడ పిల్లల్ని సిద్ధపాటు లేక సమాధి కరెక్ట్గా ఉండాలి. సమాధి అనగానే దేవుని బిడ్డలారా ఆలోచించండి. చాలామంది అంటుంటారు, ఏమండే వాళ్ళు చచ్చిపోరండి, సమాధి చేయబడలేదండి, ఎంత ఘోరం అండి, లేఖనంలో ఏముందండి, లేఖనంలో ఏముందండి, నువ్వు కొండల మీద చచ్చిపోతావు, గుంటల మీద చచ్చిపోతావు, నువ్వు చచ్చినప్పుడు సమాధి కూడా చేయబడవు అని చేసి పిల్లలండి చెప్పబడతా ఉంది కదండి అని చేసి చెప్తూ ఉంటారు. యుద్ధంలో చచ్చిపోయిన వాళ్ళు పిల్లలంటే సమాధులు గట్రా చేయడానికి అక్కడ ఏం అవకాశాలు ఉండవండి. ఎటు దొరుకుతాడు పారేస్తూ ఉంటారు. అవి పిల్లలేమండి ఆ సమాధులు కాదు ఇక్కడ సమాధి. ఈ సమాధి అది కాదండి. సమాధి అని అంటే బాప్తిసం పొందిన నీవు క్రీస్తులో లేక లోకంలో సమాధి చేయబడ్డావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బాప్తిసం పొందిన మనం ఏం చేయబడుతున్నాం చెప్పండి? సమాధి. ఈ సమాధి ఎలాగ ఉండాలి? ఈ సమాధి ఎలాగ ఉండాలి? ఓ ఆకాశము తెరవబడి పిల్లలేమండి, ఓ మనిషి కుమారుడు లేచి నిలబడి దేవదూతలతో సహా సంతోషముతో ఓ పిల్లలు స్వీకరించే పిల్లల ఆ గొప్ప విలువైన జీవితాన్ని కలిగిన సమాధి అయి ఉంటేనే కానీ, ఆ జీవితాన్ని కలిగి ఉంటేనే కానీ పిల్లలేమండి దీనివల్ల ప్రయోజనం ఏమాత్రం కూడా లేదు.
లేదు.
దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. లేఖనంలో 3 సమాధులు ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయండి? 3 సమాధులు. సున్నము కొట్టిన సమాధి, కనబడని సమాధి, ఏమంటే నోరు తెరచిన సమాధి. ఎలాంటిదండి? నోరు తెరచిన సమాధి. నోరు తెరిచారంటే అన్ని బూతులు, అన్ని అబద్ధాలే, అన్ని పిల్లలు అబ్బో కొంప తగలబెట్టే పనులు, కొంప తగలబెట్టే వేషాలే. ఒక్కటి పిల్లలు యథార్థమైన మాట మాట్లాడరు. ఒక్కటి పిల్లలండి, ఓ పిల్లరా ఏమండి మంచి పిల్లలు మాట్లాడరు. జాగ్రత్తగా వినండి. అందరం దేవునికి స్తోత్రం చెప్పు.
హల్లెలూయా.
ఓ పిల్లలు చాలా భయంకరంగా పిల్లలు వారు నోరు తెరవబడుతుంది. అయితే వినండి, అయితే వినండి, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఆయన సన్నిధిలో ఉంటున్న మనమందరం కూడా, ఆయన సన్నిధిలో ఉంటున్న మనమందరం కూడా పిల్లల కుడికైనా ఎడమకైనా తొలగకుండా జాగరూకతతో పిల్లలుండి మనం సాగేవారం కావాలి. పిల్లల ఓ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా వినండి, మన సమాధి ఎలా ఉండాలంటే పిల్లలు సున్నం కొట్టిన సమాధిలో ఉంటుంది, పైకి అందంగా ఉంటుంది, లోపలంతా కంపే. అంటే ఓ పిల్లరా ఏమండి ఇంకా చెప్పండి, దేవుని బిడ్డలారా, సున్నం కొట్టిన సమాధి, కనబడని సమాధి, అంటే నోరు తెరబడిన నోరు తెరచిన సమాధి.
కనబడని సమాధి, నోరు తెరచిన సమాధి.
దేవుని బిడ్డలారా, ఈ సమాధుల్లో ఉండకూడదు. యేసు ప్రభు వారి సమాధుల గురించి యెషయా గ్రంథం చెప్తా ఉంది. అందులో 3 లక్షణాలు ఉన్నాయి. ఇగో మనలో కూడా ఈ 3 లక్షణాలు ఉన్నాయి. ఏమిటో 3 లక్షణాలు అంటే, మొట్టమొదటి లక్షణం చూడండి, యెషయా గ్రంథం 53వ అధ్యాయము, ఏమండి 53వ అధ్యాయం 9వ వచనం చదవండి.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమించబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను, నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు.
ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు. అతని నోట ఏ కపటమును లేదు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ వచనాన్ని మనం పిల్లలు చక్కగా ధ్యానించాలంటే 8వ వచనం నుంచి పిల్లలు 9, 8, 9 వచనాల్లో నుండి పిల్లలు కింద నుంచి మనం వస్తే మొట్టమొదట ఆ నోట ఏ కపటము లేదు.
హల్లెలూయా. అతని నోట ఏ కపటమును లేదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అతని నోట వినండి,
ఏ కపటమును లేదు. ఏ కపటమును లేదు.
అతని నోట ఏ కపటము కూడా లేదు. అతని నోట ఏ కపటము కూడా లేదు. అతని నోట ఏ కపటము కూడా లేదు. ఏ కపటము లేని, ఏ కపటము లేని పిల్లలకి సమాధి. వినండి, వినండి, ఏంటండి?
ఏ కపటము లేని సమాధి.
ఏ కపటము లేని సమాధి. మన దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మరి మన సమాధి లాంటిది కపటమైనదా? కపటమైందా? ఏమంటే తినేంత వరకు పిల్లలండి, ఓ పిల్లరా పెడితే పెళ్లి లేకపోతే చావు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. కొంతమంది సర్పముల వంటి వారు పిల్లలు పాలు పోసి పెంచామా? దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. అది మరలా తిరిగి పిల్లలు ఏం చేస్తుంది చెప్పండి? కాటేస్తుంది.
పాలు పోసి పెంచాము, అది ఏం చేస్తుందండి? తిరిగి కాటేస్తుంది. అంత భయంకరమైంది, తిరిగి కాటేస్తుందండి, అదంత భయంకరమైంది. కాబట్టి ఈ రీతిగా మనం ఏమాత్రం కూడా ఓ పిల్లలు ఉండకూడదు. పిల్లలు ఏమండి, ఓ దేవుడు చేసిన మేలును బట్టి, ఆయన చేసిన పిల్లల ఓ కృపల కార్యములను బట్టి మనం ఏం చేయాలండి? ఇంకా దేవుడికి విధేయులమై పిల్లలు ఆయన సన్నిధిని సాగిపోయే వారంగా ఉండాలి. ఇంకా లేఖనం బట్టి మనం చూసినట్టే చూడండి, ఓ ఉజ్జియారాజు గారు వినండి, ఉజ్జియారాజు గారు ఆయన పిల్లల ఎదుగుదలను బట్టి పిల్లలు గర్వించే చేసి తిరగబడిపోయాడు.
అన్యాయం
ఏం చేయాలండి? తిరగబడి.
గర్వించి
యాజకులు లెక్కలేదు, దైవ సన్నిధి లెక్కలేదు, అహంకారం, తనకేదో తనే అన్ని చేశాడు, తనకేదో పిల్ల స్థానం ఉండాలి అని పిల్ల గర్వంతో పిల్లడు కనుక కుష్టి రోగం చేత మొత్తబడి బయటకు ఈడవబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కుష్టి రోగముతో మొత్తబడి బయటకు ఈడవబడ్డాడు. ఎవరు పిల్లలండి? ఉజ్జియా. తాను గర్వించాడు. చాలా మంది పిల్లల దేవుని ఆశీర్వాదాలు చూసిన తర్వాత దేవుని దీవెనలు చూసి ఓ పిల్ల వారి స్థితి బాగున్నప్పుడు ఇక ఆత్మీయత వదిలేస్తారు. దేవుని బిడ్డ అంటే దేవుని సన్నిధిలో పిల్లలు శారీరక జీవితమే కానీ ఆత్మీయ జీవితానికి వెళ్ళాలి. అలాగ పిల్లలు వెళ్ళకూడదు, ఆత్మీయ జీవితానికి వెళ్ళాలి. ఏం చేయాలండి?
ఆత్మీయ జీవితం
అందుకే పిల్లరా, అతని నోట ఏ కపటమును, దేవునితో మాత్రం పిల్లలు అన్నీ చెప్తా ఉంటారు.
లేదు.
దేవుని బిడ్డలు ఆలోచన చేయండి పిల్లలు, నా తలంపంతా నీవే యేసయ్యా అని అంటారు. అలాగే తలంపంతా ఎలా ఉంటుందండి? ఎక్కడెక్కడో ఉంటుంది తలంపులన్నీ కూడా. అంటే నీ ఉంటే నాకు చాలు యేసయ్యా అని పాడతాడు. అంతా కపటమే. పైకి అంతా పిల్లల మాటలే కానీ లోపలంతా పిల్లలు లోకం ఉండాలి, లేకపోతే లోక భోగాలు ఉండాలి, లోక స్నేహాలు ఉండాలి, లోక పిల్లల పరిస్థితులు ఉండాలి. దేవునికి స్తోత్రంగా అలాగ ఉండి పిల్లలే ఉండి ఓ సాగాలి తప్ప ఎలాగ పిల్లరా ఉండడానికి ఏమాత్రం కూడా జాగ్రత్తగా వినండి.
హల్లెలూయా.
ఎలాగ పిల్లరా దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. కపటము ఓ పిల్లరా లేని సమాధిగా పిల్లండి మన సమాధి ఉండాలి. దేవునికి స్తోత్రంగా. ఇక మన జీవితం కపటం ఉండకూడదు.
హల్లెలూయా.
ఏమనకూడదు అంటే కపటం ఉండకూడదు.
కపటము.
అందరూ దేవునికి స్తోత్రంగా.
హల్లెలూయా.
అయితే క్రీస్తులో మన సిలువ వేయబడినప్పుడు ఇక మనలో పిల్లలు రెండో ఆలోచన, రెండో విధానం, రెండో పద్ధతులు రాకూడదు. ఇక నిలబడాలి, నిలబడాలి, నిలబడాలి. అయ్యో నేను నీతి జరిగించాలి, నేను సత్యం జరిగించాలి, నేను ఈ రీతిగా, ఈ రీతిగా అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవది వచ్చి నిత్యము అతడు అన్యాయమేమియో అది దేవునికి స్తోత్రం కలగదు.
చేయలేదు. హల్లెలూయా.
ఎవరికి ఎటువంటి అన్యాయం చేసింది యేసు ప్రభు వారు? ఎవరికి ఎటువంటి అన్యాయం చేసింది? 33.5 సంవత్సరాలు ఆయన లోకంలో ఉన్నప్పుడు ఎవరికి ఎటువంటి పిల్లలు అన్యాయం చేయరు. వాని వాని క్రియలు చొప్పున వారికి జీతం ఇచ్చాడే తప్ప ఎవరికి ఎటువంటి అన్యాయం కూడా ఆయన మనం అన్యాయం చేసేవారమే మాత్రం కూడా అంటే న్యాయం జరిగించాలి.
ప్రతిఫలం చేయలేదు. కాదు.
దేవునికి స్తోత్రంగా. కన్న బిడ్డలకు, కట్టుకున్న పిల్లల వారికైనా, ఏమండి ఓ పిల్లలు అయిన వారికైనా, ఇరుగు పొరుగు ఎవరికైనా న్యాయం జరిగించాలి కానీ అన్యాయమో జరిగించకూడదు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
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 అన్యాయం అనేది ఏమాత్రం కూడా ఉండకూడదు మనలో. ఓ పిల్లరా, మూడవది వచ్చి 8వ వచనం పిల్లలండి, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా.
నా అతిక్రమను బట్టి మొత్తబడెను కదా.
దేవునికి స్తోత్రం కలిగినగా.
హల్లెలూయా.
మన కడుపు నింపేసుకుంటే సరిపోదండి, మనం బతికేయాలనుకుంటే సరిపోదు. ఇతరులు బతుకుతారా లేదా? మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
రెండు సభకి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏం చేయాలండి?
హల్లెలూయా.
ఏం చేయాలి?
ఇతరుల పరిస్థితి.
మరి మనం బతికితే సరిపోయిందా? మరి వాళ్ళు బతకాలి కదా. వినండి, మనం బతికేస్తే సరిపోయిందంటే వాళ్ళు బ్రతకాలి కదా. మనం తినేస్తే సరిపోయిందా? వాళ్ళు బ్రతకాలి. నిజమే, నేడు సమాజం అంతా కూడా అలాగా పిల్లలు ఆలోచించటం లేదు. ఏమంటే దేవుడు అన్ని కల్తీలు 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 కల్తీలు, అన్నింటిలోని కల్తీలే, ఏ ఒక్కటి కూడా నాణ్యమైనది పిల్లలేమండి లేదు. వినండి, అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇన్నాళ్ళు పిల్లలు బ్యాటరీలు, ఈ బ్యాటరీలు ఉండేవి కదా, సంవత్సరం వచ్చేది బ్యాటరీ ఎంత వచ్చేదండి?
స్తోత్రం.
ఇప్పుడు 6 నెలలు కూడా రావడం లేదు. కానీ రేటు చూస్తే ఆకాశాన్ని అంటేసింది. రేట్లు చూస్తే ఎక్కడ ఉన్నాయండి? ఆకాశం. 6 నెలలు కూడా రావడం, అంత నాణ్యం లేదు. అంతా కూడా ఏంటంటే స్వార్థం. దేవుని బిడ్డలారా, అందరూ దేవునికి స్తోత్రం చేస్తారు.
హల్లెలూయా.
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 రోజుల్లో చాలామంది దేవుని బిడ్డలారా మంచి వైద్యం కూడా చేస్తున్నారు. ఆ వైద్యంలో పిల్లలేండి పూర్తిగా రోగి బాగుపడాలనుకునేవారు తక్కువ. ఆ ఏదో ఒక రకంగా పిల్లలండి వాళ్ళు నాశనం అవ్వాలని చేసి ఇంకా రోగాల పాలవ్వాలని చూస్తూ ఉండే వాళ్ళు ఉన్నారండి. కనుక దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఇక్కడ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. భయంకరమైన మనుషులు కనుక భయంకరముగా వారు పిల్లలండి ఆలోచించండి. మనం పిల్లలు అలాగ ఉండేవారం కాకూడదండి. మనలో పిల్లలేండి ఏముండాలి? కపటం ఉండకూడదు, అన్యాయం ఉండకూడదు. పిల్లలేండి ఇతరులకు కూడా మేలు కలిగించే జీవితంగా మనం ఉండాలి.
అతిక్రమం.
అంతేకాని మన జీవితం ఇతరులు పాడు చేసే జీవితం. ఎక్కడ అడుగెట్టారు అక్కడ పాడైపోతాయండి. ఏం చేస్తారు చాలామంది జీవితాలు? అయ్య బాబా తల్లి అడుగెట్టిందండి, శుభ్రం ఆ కొంపంతా నాశనం అయిపోయిందండి. ఏమైపోయిందండి? ఆ తల్లి అడిగెట్టి ఆ కొంపనంతటినీ కూడా నాశనం చేసింది, ఈది పాలు చేసేసిందండి. ఇంకా పిల్లలు ఇలా చేసింది అలా చేసింది. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలా ఎలా చేసేసిందని పిల్లలు మాట మా పిల్లల చెప్పడం మనం పిల్లలు వింటూ ఉంటాం. కానీ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఆయన సన్నిధిలో మనం పిల్లరా ఏమండి ఈ రీతిగా బలహీనులంగా మనం ఏమాత్రం కూడా పిల్లరా పిల్ల మన సమాధి సరైనది కాకపోతే ఆ గౌరవం లభించబడదు.
ఉండకూడదు.
దేవునికి స్తోత్రం. ఏం చేయబడదండి?
హల్లెలూయా.
సమాధి పిల్లలు సరైనది కాకపోతే కనుక నీ రక్షణ, నీ బాప్తిసం కరెక్టేనా? నువ్వు పొందిన బాప్తిసం పిల్లలండి అంచె వరకు నమ్మకంగా ఉంటాను. ఏది ఆరాధనకు వచ్చింది ఇది? అంచె వరకు నమ్మకంగా ఉంటాను అని నమ్ముచున్నాను. మరి నమ్ముతూ ఉంటే లోకంలో ఎందుకు తిరుగులాడుతున్నా? మరి ఏది ఆయన ఎందుకు నిలిచిన్నది?
కనుక పిల్లరా, మన సమాధి ఎలాగున్నది? మన సమాధి ఎలాగున్నది? మన పిల్లలేమండి, పిండంగతే మేలు అన్నట్టుగా ఉందా మన బ్రతుకు? అలా ఉండకూడదండి. మన పిల్లరా, మన జీవితం ఆయన పిల్లలేమండి మనల్ని ఆహ్వానించే ఏమండి, ఆకాశము తెరవబడి ఆయన పిల్లలు మనల్ని ఆహ్వానించే జీవితాన్ని మనం చూడాలి. అలాగ ఆయన సన్నిధి సాగిపోదాం, ప్రభు సన్నిధి బలపడదాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. ఓ గౌరవమైన జీవితం మనకు లభించబడాలి. సమాధి సరైనదైతేనే కానీ గౌరవమైన జీవితం మనకు లభించబడదు. సమాధి సరైన